సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామిని కలెక్టర్ హనుమంతరావు కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఎంతో ప్రత్యేకత ప్రాశస్తి కలిగిన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములకొండ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామిని కలెక్టర్ హనుమంతరావు కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికార యంత్రాంగం కలెక్టర్కు సాంప్రదాయ పద్ధతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థాన అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణములతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దశరథ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
చేపలంటే కొండలో ఎక్కడైనా వెలిసి ఉంటాయి కదా, కానీ అట్లా కాదు. మరి నరసింహస్వామి ఎలా వెలిసారు ఇక్కడ? మత్స్యావతారం అంటే ఊర్ధ్వపుండం నామంతో యుక్తంగా స్వామి పుష్కరంలో వెలిసినటువంటి స్వామి. అయితే ఆ యొక్క చేపలు మూడు వందల అరవై ఐదు రోజులు దర్శనం అవుతాయి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఈ మాసాల్లో ఇంకో సుస్పష్టమైన దర్శనం అవుతాయి. అప్పుడు కూడా దర్శనం కావు. అయ్యో స్వామిని దర్శించుకోవడానికి ఇంత దూరం వస్తుంది ఎలా అంటే స్వయం వ్యక్తమైనటువంటి స్వామి అక్కడ సాలగ్రామ రూపేణ నామము శంకు చక్రాలు. శంకు నుంచి మొదలుకుంటే చక్రం దాకా ఒక చాప ఆకారం కలిగి చక్రం దిక్కు చాప యొక్క ముఖంగా, శంకు దిక్కు తోకలాగా ఉదరభాగం, నామంలో నృసింహస్వామిగా స్వామి పుష్కరంలో వెలిసారు. కాబట్టి ఇక్కడ ఉన్నదంతా కూడా కోనేరుల తీర్థంతో విశిష్టత. ఆరోగ్యం బాగాలేకున్నా, ఇళ్ళల్లో బాగాలేకున్నా, పంట చేనుల్లో బాగాలేకున్నా, సంతానం కలిగిన వారికైనా, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఏదైనా సరే ఆ తీర్థాన్ని ఒక పదకొండు రోజులు ఉదయాన్నే స్నానం ఆచరించి స్వామిని స్మరించి ఎవరైతే తీర్థాన్ని స్వీకరిస్తారో వీధి బాధలు కానీ, గ్రహ బాధలు కానీ, శారీరక బాధలు కానీ తొలగి అనుకున్న పనులన్నీ కూడా సఫలీకృతం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రసింహాయ నమః.